క్రూరత్వం నుంచి కౌరవులు వచ్చింది, పాండిత్యం నుంచి పాండవులు వచ్చారు. పాండవులు శ్రీకృష్ణుని దగ్గర చేరారు. కౌరవులు ఒక అంధుడి మాట విన్నారు, తండ్రి మాట, ధృతరాష్ట్రుడి మాట విన్నారు. ధృతరాష్ట్రుడు ఒక అంధుడు. ఆ ధృతరాష్ట్రుడి సంతతి కౌరవులు అంతా ధృతరాష్ట్రుడి యొక్క ప్రతీకలే, అంధులే. అంధుడి కుమారులు అందరూ అంధులే, కళ్ళు ఉంది కూడా కళ్ళు లేని అంధులు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర చేరిన పాండవులు అందరూ శ్రీకృష్ణ పరమాత్మలే. నా ముందు కూర్చున్న పరమహంసలందరికీ నమస్కారములు. ప్రపంచంలో ఇంకా అందరూ పరమహంసలు కావాల్సిందే, హంస దగ్గర చేరవలసిందే, హంస వాహినులు కావాల్సిందే, హంస యానం చేయాల్సిందే, అందరూ సరస్వతి దేవిలా కావాల్సిందే, ప్రపంచం అంతా ఒకటే కుటుంబం కావాల్సిందే. వసుదైక కుటుంబంగా మనం సాధిస్తున్నాము. సగం పని అయిపోయింది, ఫౌండేషన్ వేసేసాం, ఇంకా సూపర్ స్ట్రక్చర్ కావాలి. ఫౌండేషన్ వేయడమే కష్టం, ఈ సూపర్ స్ట్రక్చర్ రావడం చాలా తేలిక. గత 30 సంవత్సరాల్లో ఫౌండేషన్ వేసేసాం వసుదైక కుటుంబానికి. ఇంకొక 10 సంవత్సరాలు సూపర్ స్ట్రక్చర్ వచ్చేస్తుంది. ప్రపంచం అంతా సుఖమయం శాంతిమయం అవుతుంది.